ఇంకా మీతో కొన్ని మాటలు మాట్లాడాలనుకున్నామండి. ఏది రా,
ఏం మాట్లాడతా?
టైం అయితే పావుదక్కు పదకొండు అయిందండి. Good night.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi jevitham. రెండు రోజుల నుంచి వీడియోలు అయితే రావడం లేదు కదా, కొంచెం కుదరట్లేదు, అందుకనే చేయలేదు. మొన్న సండే పిల్లలకి చికెన్ కూడా తీసుకురాలేదండి. పాప మన వాళ్ళకి వండదాం అనుకుంటే ఆ టైంకి ఏదో విధంగా పరిస్థితుల వల్ల తీసుకురాలేకపోతున్నాము. అయితే ఇలా అయితే ఎట్టయినా సరే తీసుకొచ్చి పెట్టాలని చెప్పి అనుకున్నాం. పొగులు తీసుకురావచ్చులేండి, ఈ పని అయ్యేసరికి మూడు నాలుగు అయిపోతుంది, కుదరట్లేదు అక. అందుకని వాళ్ళకి గోంగూర అంటే చాలా ఇష్టం అనమాట. నేను గోంగూర అయితే తెప్పించాను, దీన్ని గ్రేడింగ్ అయితే చేస్తున్నాను నేను ఇప్పుడు. గోంగూర తీసుకొస్తే ఆ చికెన్ని గోంగూరలో వేసి అయితే వండుతారనమాట. అన్నిళ్ళు అయితే చికెన్ తీసుకురావడానికి రెడీ అయ్యారు చక్కగా ధూమ్ధామ్గా.
నిన్న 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 వీడియో పెట్టలేదు, ఎందుకంటే అటు కార్కి వెళ్ళా. ఏడకెళ్ళేది తెలుసా అండి, ఒక నిమిషం ఆగండి. ఏడకంటే తాడేపల్లి వెళ్ళా. తాడేపల్లి అంటే అదే మనకి మణిపాల్ హాస్పిటల్ ఎదురు సోనా విజన్లో ఒక ఆఫీస్ ఉంది. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి గుంటూరు వచ్చి, గుంటూరు నుంచి ఇటు పేరేచర్ల నుంచి ఫిరంగిపురం నుంచి అటు వెళ్ళాం నరసరావుపేట. మళ్ళీ ఆ నుంచి గుంటూరు వచ్చి, గుంటూరు నుంచి కర్లపాలెం, కర్లప కర్లపాలెం బాపట్ల కారు పెట్టేసి అయితే వచ్చేవరకే పదిన్నర పదిన్నర అయిందా పదిన్నర అయితే అయిందండి. అది విషయం. అందుకే నిన్న వీడియోలు కుదరలేదు. అంతే. Over to Jhansi studio.
ఇప్పుడైతే అనిల్ చికెన్ తీసుకొస్తాడండి. చికెన్ తీసుకొచ్చేసరికి గోంగూర ఇక్కడ అంతా శుభ్రం చేసి నేను కూడా చక్కగా రెడీ అయిపోయి గోంగూర చికెన్ ఎలా వండాలో నా స్టైల్లో నేను వండుతానన్నమాట. మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. అట్లాగే నేను వండేది కూడా ఒకసారి ట్రై చేయండి.
బ్రో రెడీయా? రాత్రి బాపట్ల నుంచి అండి లైట్లు ఎలాగో అనుకున్నా, కానీ మన బ్రో అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు న్యాయం చేసాడు. ఇదిగో ఇట్లా స్విచ్ లాగానే హే ఈ రోజు కూడా వెలుగుతుంది లైట్ లైట్గా. కమాన్.
అయిపోయింది
హాయ్, అయిపోయిందా?
అయిపోయింది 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 ముందు అందరికి అయిపోయింది.
హాయ్ తమ్ముడు, good morning.
Good morning, good afternoon, good evening.
ఏం తమ్ముడు అంత అబద్ధాలు ఆడతావు? నేను గుడ్ మార్నింగ్ చెప్పాను అనుకో, నువ్వు అబద్ధమా? ఏం సంగతిలో
చెప్పాలన్నయ్య,
అయిపోయిందా నిజంగా?
అయిపోయింది. ఇదిగో ఇది నీకు, ఇది మా అత్త వాళ్ళకి.
మరి ఎందుకు నన్ను రమ్మన్నా? హే అవును
ఇది ఒక రెండు వందల గ్రాములు అదనంగా ఉంటే నీకు ఇచ్చే, పిల్లలు తింటారని.
బా, thank you so much.
దాన్ని
ఇదిగోండి, మా ప్రాంతంలో ఎవరన్నా దగ్గరలో ఉంటే దయచేసి ఇక్కడ షాప్కి రండి. ఎందుకంటే ఇదిగో చికెన్ ఇచ్చి డబ్బులు ఎత్తున్నారు చూడండి మనకి.
కాదు కాదు,
అదండి సంగతి. ఇదిగో చూడండి, చికెన్ ఇచ్చి డబ్బులు ఇస్తున్నారు మనకి.
ఇగో మళ్ళీ నేను రిటర్న్ తీసుకుంటున్నాను.
Thank you so much.
Okay అన్న, బాయ్.
ఛానల్కి కనపడ్డావు.
మరి నేను నిన్ను అనాలి.
అవునా? సరే మరి వాళ్ళకి ఇచ్చి అందరూ బాగానే ఉన్నారు.
పిల్లలు వదిన ఎలా ఉన్నారా?
చికెన్ బాబాయ్ అంటాను సితారా తీసుకొద్దాం అనుకున్నాను కానీ పొద్దుగోకిందని.
సరే, ఎందుకులే చీకటి.
ఇదిగో ఇది మీ అత్త వాళ్ళకి.
ఇది మా పిల్లలకి.
అవును ఓకే సరే మరి.
సరే అన్న.
పెరుగు ప్యాకెట్లు కూడా తెచ్చానండి రెండు. మజ్జిగ లేవు పిల్లలకి.
అయ్యో ఏం చల్లటి ఎత్తుకొచ్చి ఒంటి మీద పడతాయి. ఆడపెట్టు.
ఇదిగో నీ వంద రూపాయలు మాసం. ఏడు
పెరుగు తెచ్చే బదులు పాలు పోసి రావచ్చుగా.
పెరుగు అంటే దారిలో ఉంది, పాలు దారిలో ఉండవు.
వెళ్ళాలి దారిలోకి, మనం వెళ్తే దారి వచ్చింది.
ఆహా మనం వెళ్ళాం. పట్టుకో. వంద గ్రాములు ఎక్కువ వేసాడు, మిగిలిందంట పిల్లలకి పెట్టన్నా అన్నాడు.
అవునా?
పిండ్లు పిండ్లు కలపతాం లేదు ఇంకా ఫాస్ట్గా.
రానియా అవ రావాల.
కానీ పిల్లలు నిద్రపోయారా?
సీత నిద్రపోయింది.
అప్పుడే బొమ్మలోకి వెళ్ళిపోయారు వీళ్ళు. తిరుగు తిరుగు. ఇటు వెళ్ళి చెప్పండి ఏలు.
నేను ఎడకే
పిల్లకి ఈ రకం చెమటలు పోతున్నాయి, ఫ్యాన్ వేయకుండా ఏం చేస్తున్నారు?
చలిపోతున్నాను.
చలి పుట్టేది ఏం చెమటలు చూసావా? ఎర్రగా నొప్పి కొరుకు తీయమన్నట్టుండవు మంటకి నువ్వే.
నేనా
సమయం ఎంత మేడం?
కార్యవర్ధన్ అంటే అర్థమైపోయింది అనుకుంటా. ప్రేమ ఎంత ఏం పాటలకు వెళ్ళింది కాదు కదా, అదేందో మ్యూజిక్ రావట్లా. తొమ్మిది అయిందండి టైం. ఈ పిండ్లన్నీ వేసుకుని సావదేసుకునేసరికి వరైపోయింది.
చికెన్ నా కోసం ఉట్టిగా రెండు ముక్కలు దేవా, అంత గోంగూర లేకుండా.
సరే
మీకోసం కూడా తీసుకోండి.
అవసరంలా. విడిగా అయినా చికెనే వండుద్ది, గోంగూరలో అయినా చికెనే ఉంటుంది. అది తెలియట్లే నీకు.
చికెన్లో విడిగా తీసిన చికెన్లో గోంగూర ఉండదు, గోంగూర వేసిన చికెన్లో చికెన్ ఉండిద్ది.
గోంగూర అయిపోయినా చికెన్ వండుద్ది.
నేను అదే చేస్తే
మళ్ళీ చెప్పు.
ఏమో నాకు గుర్తు, వీడియోలో చూసుకుందాం. ఏసై నూనె ఇది, నీళ్ళు అనుకున్నాను తెల్లకుంది కనపట్ల.
Freedom
freedom వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి.
Freedom refined sunflower oil.
ఎత్తి
టమాటాలు ఏం పాపం చేసినాయి,
టమాటా
ఏం పాపం చేసింది వాటిని కూడా
ఆహా ఈ ఆగాల
మాడిపోతుంది అనుకుంటా చూడు.
చెయ్యి పెడతాయి లేదా పగ పగ అంటుంది. నేను ఎంత మంట వచ్చింది కొబ్బరికాయ అది వేసాను.
కొబ్బరి టెంక ఆయన అడిగారు బాబు బాబు అంటున్నారు టీవీలో. కొంచెం వేసి వీళ్ళు తలకు ముక్క. ఆహా, సినిమాల్లో టైంగల్లే మంట వచ్చిద్దే తెలుసా? బాండీలో నుంచి ఆ ముక్కల మీద నుంచి వచ్చింది మంట ఇట్లానే
వచ్చింది బా
అట్లా ఉంటుంది మనతోని. వా, ఇది అయ్యే వరకు పది అయ్యేటట్టుందిగా.
తప్పదు పదైన పొయ్యి మీద.
మాట తప్పావు ఝాన్సీ, అవునా?
మర్చిపోయాను, మాట తప్పలేదు.
మాట తప్పావు, మడం తిప్పావు.
ఏం కాదు, గోంగూరలో నుంచి అన్నం కలిపేసేసి మొక్క ఇచ్చేస్తే మామూలు చీ అయిపోద్ది.
నాకు అబ్బా ఆకులు ఆకులు కొండ చూడాడా
ఉండ ఉండ మొత్తం వచ్చేస్తాయి.
ఏమిటవా? పర్లేదే, బాగానే ఉడికింది ఝాన్సీ.
పై అయ్యాక అన్నం తిందు. వాళ్ళు బొమ్మలు పెట్టుకుని చూస్తున్నారు.
నువ్వు తినవుగా
నీకు పెట్టినాక నేను తింటా.
మరేమన్నా? అన్నం తిందు పా, కూర నా ఒక్కడి కోసం ఉండేవేంది?
అన్నం తిందాంపా. అబ్బా సరేనయ్యా.
తగదా ఝాన్సీ కుక్కలకి?
ఎడా
అదిగో అటు తీర్చేద్దాం తగాదు. సురేష్ని పిలుద్దామా?
పిల్లి సురేష్ రావాలి ఇటయ్యారా
సురేష్ కుక్కలాగే వచ్చుకునే అంత పని చేశాడండి మా ఊర్లో. సమయం రాత్రి పది గంటల రెండు నిమిషాలు.
అంటే పిల్లలు అయితే తినేసారులేండి. అమ్మమ్మ మిల్కీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా చికెన్ తెచ్చుకున్నారు. కూర ఇచ్చింది అనిల్ గడ. ఇక వాళ్ళు ఉదయం తింటారు, ఇక వాళ్ళు దాంతో తినేసేసి పడుకున్నారు. నేను చికెన్లో తీపోతాయేమో నీకోసం అమ్మమ్మ కూర తీసుకొచ్చింది.
Thank you అమ్మమ్మ.
వేసుకుని తిని
చెప్పు.
కమ్మనుగా.
చి కొంచెం చికెను, నిమ్మకాయ ఉందా?
లేదు, మొన్న అయిపోయింది,
ఉదయం అన్నం ఇది,
పొద్దున వండింది.
అందుకని అంతగా చల్లగా ఉంది బాగా. ఓ పొగలు నువ్వు వేసుకో ముందు, నువ్వే వేసుకుంటావు నాకు తెలుసు ఝాన్సీ.
ఆయన నువ్వు అది తింటున్నావుగా, ఖాళీ లేదా?
అట్లా ఉందని చెప్పు తిని. తిని తినా ఎట్లుంది అడగ మాక, ఎందుకంటే ఆల్రెడీ ఆల్రెడీ వేరేతుంది.
తినరా, వేడిగా ఉంది.
అట్టుంది
GONGURA CHICKEN కానీ గోంగూర రొయ్యలకు కానీ గోంగూర బీఫ్కి కానీ పేరు పెడతా ఉందా?
ఉంది.
అవునా,
ఇదేంది నువ్వు వండింది? ఏంది అదే పేరు దానికి.
GONGURA CHICKEN. అబ్బా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఎలా వండుకుంటారు నాకు కామెంట్ పెట్టండి. ఇలా వండుకోకపోతే ఇలా కూడా వండుకోండి, చాలా బాగుంటుంది. వేరేగా గోంగూర ఉడికించుకుని చికెన్ ఇలా కూడా కలుపుకొని వండుకోవచ్చు. మీకు ఎలా వీలు కావాలంటే అలా వండుకోండి. ట్రై చేసి నా రెసిపీ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి.
హాయ్ అండి, మీ వీడియోలో నాకు కూడా ప్లేస్ ఇచ్చారు, thank you so much Jhansi గారు. ఫుడ్ పెట్టారు చక్కగా, thank you so much తమ్ముడు, నీకు thank you. వంద గ్రాములు చికెన్ ఎగేసారు,
ఇందాక చెప్పలేదు. Thanks Sunil, chicken కొంచెం ఎక్కువ ఇచ్చినందుకు.
thank you once again. ఇంకా మీతో కొన్ని మాటలు మాట్లాడాలనుకున్నామండి. ఏది రా,
ఏం మాట్లాడతా?
టైం అయితే పావుదక్కు పదకొండు అయిందండి. Good night, good night.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. బాయ్.
నేను కూడా బాయ్.